బాగుండాలా, బాగుందా, బాగుందా, బాగుండాలి. Srinivasan Telugu షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ షేర్ చేయండి. మీకు చిన్న కథ చెప్పబోతున్నాను. కథ చెప్పే ముందు చిన్న విషయం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చిన్న విషయం. Srinivas Telugu సబ్స్క్రైబ్ బాగా వచ్చాయి, 1500 మంది దాటారు. లైకులు బాగా వచ్చాయి, 11,000 మంది దాటారు. అదే స్టోరీస్ కూడా బాగా వెళ్తున్నాయి. వీల్స్ ఎక్కడంటే ఇంచుమించు 5,000 మంది వరకు చూస్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఒక్కరు కూడా కామెంట్ రూపంలో ఏదో ఒకటి పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ అనేది ఒక్కరు కూడా లేదు ఫ్రెండ్స్. కామెంట్ ఒక్కటైనా పెట్టండి ఫ్రెండ్స్. ఏదో ఒకటి మీ పేరు కానీ, మీ ఊరి పేరు కానీ, మన కూడా కానీ నాలాగా మీకు చదువు తెలియకపోయినా ఒక మీ నెంబర్లో ఏదో ఒక నెంబరు 1 కానీ 2 కానీ ఏదో ఒకటి 1 2 0 మధ్యన ఏదో నెంబర్ రూపంలో అయినా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు కథ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చిన్న కథ, చాలా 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 చిన్న కథ ఫ్రెండ్స్. చాలా చిల్లిగా ఉంటుంది. అనగనగా రాజు, రాజుకు ఒక రాజు పక్కన రాజుతో ఒక కుక్క ఒక గాడిద ఉంటుంది. పాపం గాడిదకి చాలా చాలా హింసలు పెడతారు ఫ్రెండ్స్. దాని చేత బరువు మోయిద్దాం, దాన్ని కొట్టడం, చాలా చాలా హింసలు పెడతారు ఫ్రెండ్స్. అప్పుడు పాపం గాడిదకి బాధ వచ్చి ఎవరు చెప్పుకోవాలో మూజీవి కదా కదా ఫ్రెండ్స్, ఎవరు చెప్పుకోవాలో తెలియక కుక్కడికి వెళ్ళి చెప్తారు ఫ్రెండ్స్. నాకు రాజు ఇలాగ ఇబ్బంది పెడుతుంది, ఇలాగ బరువు మోయిస్తుందని. కుక్క తెలివిది కాబట్టి ఒక ఆలోచన ఇస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపో, యాళ్ళ నీకు ఇబ్బంది, చెయ్యి ఇబ్బంది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు తప్పదు కదా, బరువు అనేది ఉంటుంది, ఎక్కడైనా నీకు పని దొరుకుతుంది, బాగుంటుంది అంటే గాడిద మాట అంటారు ఫ్రెండ్స్. నేను రాజు ఏమొచ్చి రాజు కూతురికి ఇలాగ అన్నాడు, నువ్వు బాగా చదవకపోతే గాడినిచ్చి నీకు పెళ్లి చేస్తాను నేను అన్నాడు. ఆ మాట విన్నాను కాబట్టి నేను ఉన్నాను. అరే అమ్మ ఇవి నాకు ఏదైపోయి ఇంకేదైనా ఇంకెంత బరువు అయినా నాకు ఏది కాదు, నెక్స్ట్ ఎలాగ రాజుకు చదువు పూర్తి అయిపోయి నాకే పెళ్ళి చేస్తాను దేని మీద ఉన్నాను ఫ్రెండ్స్. అంతే. కథ ఎలాగుందో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి ఏదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు అన్నీ ఉన్నాయి, కామెంట్స్ తప్ప వ్యూస్ ఉన్నాయి, లైక్లు ఉన్నాయి, షేర్ సబ్స్క్రైబ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కామెంట్స్ మాత్రమే లేదు ఫ్రెండ్స్. ఏదో ఒకటి మీకు వచ్చింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.